పుష్ప 2 కోసం రకరకాల ప్రయోగాలు చేస్తున్న సుకుమార్. పుష్ప 2 చిత్రానికి సంబంధించి ఇటీవల వచ్చిన వార్తలందరినీ షాక్కి గురిచేశాయి. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తూ ఉండగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పట్ల Allu Arjun డైరెక్టర్ సుకుమార్ అసంతృప్తిగా ఉన్నారని, అందువల్ల ఆయన స్థానంలో ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ను తీసుకుంటున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మార్పు వల్ల సినిమా అనుకున్నంత ప్రభావం చూపుతుందా లేదా అనే సందేహాలు అభిమానుల్లో నెలకొంటున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ Allu Arjun కాంబినేషన్ ఎంతో విజయవంతమైంది. ఈ రీక్రియేషన్ పట్ల అభిమానులు కొంత టెన్షన్తో ఉన్నారు. అయితే ఈ మార్పు ఇక్కడతో ఆగలేదు. తాజా సమాచారం ప్రకారం తమన్తో పాటు కన్నడ చిత్ర పరిశ్రమలో మంచి పేరుగాంచిన అజనీష్ లోక్నాథ్, కాంతారా, మంగళవారం ఫేమ్ తమిళ సంగీత దర్శకుడు శామ్ సిఎస్ కూడా ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు అనేక భావోద్వేగాలతో విభిన్న రీతిలో ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈ ముగ్గురు దర్శకులు తీసుకున్నారని అర్థమవుతోంది. ప్రతి సంగీత దర్శకుడు చిత్రంలోని విభిన్న సన్నివేశాలకు ప్రత్యేక స్కోర్ అందిస్తున్నట్లు సమాచారం. ఈ వినూత్న ప్రయత్నం ఎలా ఫలిస్తుందో తెలియాలనే ఉత్సాహకత అభిమానుల్లో నెలకొంటుంది. సినిమా విడుదల సమయం దగ్గర పడుతున్న కారణంగా అభిమానుల్లో మరింత ఆందోళన నెలకొంటుంది. సినిమా నిర్మాణం, పోస్ట్ ప్రొడక్షన్ పనులు యథావిధిగా పూర్తి అవుతాయా లేదా అనే సందేహాలు ఇంకా తొలగడం లేదు. అయితే నవంబర్ రెండో వారంలో ప్రత్యేక గీతం షూటింగ్ పూర్తవుతుందని, మిగిలిన అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయని సమాచారం. అందువల్ల నిర్మాతలు అభిమానులకు సమయానికి మంచి కంటెంట్ అందించే ప్రయత్నాల్లో ఉన్నారని భావించవచ్చు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం పట్ల అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. Allu Arjun Sukumar కాంబినేషన్లో ఈ సినిమా మరింత బూస్ట్ను ఇచ్చేలా ఉంటుంది. ఈ సినిమాలో రష్మిక మందాన హీరోయిన్గా నటిస్తుండగా ఇతర కీలక పాత్రలో సహా మంచి నటులు నటిస్తున్నారు. ఏదేమైనా చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన రాగానే ఈ గాసిప్స్కి తెరపడుతుందని అభిమానులు ఆశిస్తున్నారు.